మే నెల మొత్తానికి ఈ నెలలో 2 పథకాలు అమల్లోకి వచ్చేస్తాయి, ఖాతాల్లో డబ్బులు పడిపోతాయని అనుకున్నారు. కానీ అది ఈ నెలలో జరగట్లేదు. ఒకటి తల్లికి వందనం. ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి ఒక్కొక్క స్టూడెంట్కి ఒక్కొక్క విద్యార్థికి తన తల్లిదండ్రుల ఖాతాల్లో, తల్లి ఖాతాలో 15,000 రూపాయలు పడుతుంది అనేది. అలాగే అన్నదాత సుఖీభవ, ఇది కూడా అప్పట్లో రైతు భరోసా జగన్మోహన్ రెడ్డి హయాంలో, ఇప్పుడు అన్నదాత సుఖీభవ రైతులకి. ఈసారి రైతులకే కాదు కౌలు రైతులకు కూడా డబ్బులు ఇస్తామని చెప్పారు. అది కూడా వాస్తవానికి ఆల్రెడీ నేను ఈ వీడియో చేసే సమయానికి 15 రోజులు పూర్తి అయిపోయింది, 16వ రోజు, ఇంకా సగమే ఉంది నెల అవడానికి. కౌలు రైతులకి ముందు కార్డులు జారీ చేయాలి. కౌలు రైతు గుర్తింపు కార్డు అనేది జారీ చేస్తే ఆ ప్రక్రియ పూర్తయితే వాళ్ళ ఖాతాలో డబ్బులు వేయడానికి వీలుంటుంది. ఆ ప్రక్రియ ఇంకా పూర్తవలేదు. ఇక అన్నదాత సుఖీభవ కౌలు రైతులకు డబ్బులు ఎలా వేస్తారు? అలాగే తల్లికి వందనం సంబంధించి కూడా డబ్బులు ఎప్పుడు ఇస్తారు అనేది ఇస్తానని అయితే చెప్పారు, కానీ గ్యారంటీ లేదు. తాజాగా మంత్రి గారు, టీడీపీ మంత్రి అనగాని సత్యప్రసాద్ చెప్పిన మాట ఏంటి అంటే, ఈ రెండు పథకాలకు సంబంధించి ఇక ఈ నెలలో అయితే ఇవి రావు, జూన్లో ఇస్తారు, వచ్చే నెలలో ఈ రెండు పథకాలు అమలు చేస్తారు అనేది చావు కబురు చల్లగా చెప్పినట్టయితే ఆయన చెప్పేశారు. ఓకే, జూన్లో ఎలాగా స్కూళ్ళు ప్రారంభిస్తారు కాబట్టి ప్రారంభించే సమయానికి వేసేస్తే వాళ్ళకి హ్యాపీ, లేదు అప్పుడు కూడా లేట్ అయిందైతే ఇబ్బంది పడతారు. ఏది ఏమైనా మే నెలలో డబ్బులు పడతాయని అనుకున్నారు అందరూ, వాళ్ళ ఆశలైతే నిరాశలయ్యాయి.